ఛానల్ పేరు ఏం పేరునా?
Varsha Ongole bulls.
Varsha Ongole bulls.
Ongole bulls.
Hello Varsha Ongole bulls అంటే Ongole bulls bulls bulls
నువ్వు లింక్ పెట్టరా వాట్సాప్లో, యూట్యూబ్లో పోయి లింక్ పెట్టు.
bulls bulls
అట్లా కాదు, నువ్వు యూట్యూబ్లో పోయి పే నీతో నీతో సెల్ల లేదా మళ్ళీ వాట్సాప్ పెట్టి ఊరు కదా అంత ఏంటికి
bulls మామ బుల్స్ అదండి. వర్ష వైటి అనుకుంటే మామ వస్తుంది అదేనా?
నీకు బిడ్డ సెల్లదే అంత ఏంటి మంచిగా లింకే పెట్టు నువ్వు యూట్యూబ్లో పో.
హలో సెల్లు వర్ష ఒంగోలు బుల్స్
ఒంగోలు బుల్స్ అట్లా రాదులే వాళ్ళ తెలుగు వాళ్ళకి. వాట్సాప్ పెట్టి ఊరికి లింక్. ఎంత పని అదే ఈజీ పని. ఇదంతా ఏంటి ఊరికే
సెల్లు ఇచ్చింది
మరి ఊరికే అవన్నీ ఫోన్లు చేసి చెప్తాను మంచిగా అంటారా ఇది అనేది వాళ్ళకే అయ్యి అయిపోయా.
అదేనా?
ఇది ఆ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పోయి చిక్కు కొట్టు, అదే వెళ్ళిపోతుంది.
హలో హలో మామ పంపిస్తాను చూడు మామ. మామ పంపించిన చూడు మామ. హలో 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 నీ నీ నేను కనపడిస్తాను ఇట్లా.
దూరం పో, దూరం పో తమ్ముడు, తమ్ముడు ముందుకు పో, నువ్వు ముందుకు పో, కనపడతావు.
స్టార్ట్ అయిందా?
జ్వాలాండ్ బాహుబలి మూడవ జత అండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి వారి వేరి అఖండ బోడిది రెండవ జత. అలాగే జ్వాల బాహుబలి మూడవ జత అండి. వారు రెండు రెండు జతలు వెనుక ముందు పడినాయి. Okay bro, draw list post చేస్తాను. గురుప్రసాద్ రెడ్డి గారు ఓకే బ్రో, డ్రా లిస్ట్ ఈ జత అయిపోయిన తర్వాత డ్రా లిస్ట్ పెడతాను యూట్యూబ్ కమ్యూనిటీలో.
బి కుమార్ గారు హాయ్. జె గురుప్రసాద్ గారు. మొత్తం తొమ్మిది జతలండి ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి. మహేష్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. రాకెట్ల వన్నూరు స్వామి హాయ్. Chotu Basha hi brother. Faik Haseeb గారు లక్ష రూపాయలండి మొదటి బహుమతి. దేవప్రసాద్ గారు హాయ్ బ్రో. బాలా నరేందర్ గారు హాయ్. Venkat farmers hi. Pasupula Sai గారు హాయ్. Hi bro. Stadium వచ్చేసి మినీ స్టేడియం మాదిరిగా ఉంటుందండి. క్రికెట్ టోర్నమెంట్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది స్టేడియం వచ్చేసి. మొత్తం జనాలు చూసేదానికి ఎడ్లు కూడా. జై కృష్ణ యాదవ్ గారు జై కృష్ణ యాదవ్ గారు మొదటి బహుమతి లక్ష రూపాయలండి.
అన్న మీరు గుంపులో అవుతా పైన వచ్చి బ్యాటరీలు ఎక్కువ పెట్టుకున్నారు, ఎంతమంది కరెక్ట్ కాదు కోర్టులో. అన్న మీరు ఇంతమంది కోర్టులో గుంపులు కరెక్ట్ కాదు.
మొత్తం తొమ్మిది జతలు వచ్చాయండి. తొమ్మిది జతలు ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి.
పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, ఈ యొక్క ఉప్పరపల్లి గ్రామ పెద్దలైనటువంటి మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు జి శ్రీనివాసరెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో ఈ పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పక్కన పెట్టుకున్నా
చోటు బాషా గారు రెండు వేల ఇరవై మూడు అండి రికార్డు, బండ రికార్డు వచ్చేసి. ఆనాడు మొదటి బహుమతి సాధించిన వారు ఎన్సిఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం,
గట్టిగా క్లాస్ కొట్టాలి, జనాలందరూ చప్పట్లు కొట్టాలి మీకు.
వైఎస్ఆర్ కడప జిల్లా వారండి. ఆ రోజు లాగిన దూరం రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల ఒక్క అంగుళం అండి.
ఈ ఫోటోలకు మాత్రం బాగొస్తారు ఇద్దరు అక్క చెల్లెలు.
రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల ఒక్క అంగుళం అండి. ఆ రోజు లాగిన గిత్తలు ఛత్రపతి బాద్షా అండి.
రైట్,
రెండు వేల ఇరవై మూడు రికార్డు, బండ రికార్డు. కంటిన్యూ పందెం అండి. శివ చైతన్య గారు, టి ప్రవీణ్ కుమార్ గారు, బోరెడ్డి కేసిరెడ్డి రాలేదండి. ఉమాపతి గారు హాయ్. పందెం కంటిన్యూగా ఉంటుందండి. చోటు బాషా గారు బ్రేక్ అంటూ ఉండదు.
శ్రీనివాస్ రెడ్డి గారి తనయుడు యువ నాయకుడు
భూపాల్ గారి జత రాలేదండి.
చేశారని ఆయనే మళ్ళీ వాళ్ళ నాయన తర్వాత గిరీష్ రెడ్డి, గిరీష్ రెడ్డి మీ నాయన ఫోన్ వాళ్ళు రాలే, కొట్టు బయట కాకుండా కింద పట్టుకోవాలంట.
పాటూరి బాలకృష్ణ గారు హాయ్ అండి.
వెంకట గిరీష్ రెడ్డి గారు యువ నాయకుడు. రైట్,
మంచాల వెంకట్ గారు, వెంకయ్య గారు మొత్తం తొమ్మిది జతలండి. గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అంజలి.
బైలా ప్రశాంత్ గారు హాయ్.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి సీనియర్స్ విభాగంలో. రెండవ జత వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కె రామసుబ్బారెడ్డి గారు సోమరెడ్డి వారి జత నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆ! ఆ చివరి వాళ్ళు ఎవరు ఉండొద్దు సార్, అందరు పైకి ఎక్కాలా సార్? సార్ ఆడ ఉన్న వాళ్ళు ఎవరు ఉండకూడదు సార్, అందరు పైకి పైకి వెళ్ళిపోవాలని ఎవరు ఉండొద్దు అన్నా? మీరు వినాలా సార్? ఆడ ఉన్న వాళ్ళు అందరూ పంపించండి సార్.
వెంకట్ మంచాల వెంకటయ్య గారు మొత్తం తొమ్మిది జతలండి. తమ్ముడు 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 అగో ఆ సైడ్ పో, ఆ సైడ్ పో.
రెండవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామ కె రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా కేక! ఆహా, ఆహా, ఏయ్! బసవా! నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కె రామసుబ్బారెడ్డి గారు సోమరెడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఆహా. ఏయ్! జనాల్లో స్పందన రాలే, రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులను ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి.
Okay, thanks bro. Dhone Basha. No no.
పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు. ఈ ఎండగడత నీళ్ళు బిందెలతో పోతున్నారు నీళ్ళు.
సపరేట్ ఛానలా?
రంగనాథ్ చౌదరి కొడుకు అలా ఆయన అందరూ.
పోసుకోండి, ట్యాంకర్ పక్కకు తెంగండి, ఊరికెందుకు? ఏదో డబ్బీలు వస్తుంది, నీళ్ళు పై జరుపుకుంటే పోతుంది. అది సరే, ఏదో పేదల కోసం చెప్తే వాళ్ళు ఈ విధంగా పోతారని మాకేం తెలుస్తుంది? ఇట్లా పోతారు.